బీఆర్ఎస్ ఆధ్వర్యంలో telangana తల్లికి పాలాభిషేకం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆదేశాల మేరకు కొత్తకోట పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డితో కలిసి ర్యాలీ నిర్వహించి telangana తల్లికి పాలాభిషేకం చేశారు. అనంతరం దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తుందని, విగ్రహాలు పేర్లు మార్చడం తప్ప కొత్తగా చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గతంలో పాలమూరు ఎంపీగా ఉన్న మన్నె శ్రీనివాసరెడ్డి సహకారంతో కేంద్రాన్ని ఒప్పించడం ద్వారా నేడు mahabubnagar కు నవోదయ కళాశాలను సాధించామని, ప్రస్తుతం ఎంపీ డీకే అరుణ చొరవ తీసుకుని నవోదయ కళాశాలను దేవరకద్ర నియోజకవర్గానికి కేటాయించాలని, అందుకు స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సహకరించాలని ఆయన కోరారు.
అని మేము అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలకు చెప్పడానికి ఆన్సర్ లేక విగ్రహాల మార్పు మార్చడం, లేకపోతే బస్సుల మీద వెహికల్ల మీద ఉన్న నెంబర్ ప్లేట్లను మార్చడం తప్ప ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏది లేదు.